Hi friends, antique and channel స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి వెంకటేశ్వర స్వామి విగ్రహం చూపించడం జరుగుతుంది. ఈ సైడ్లు వచ్చేసి పూలమాలలు రెండు కూడా హ్యాంగింగ్ అండి, ఊగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి షోకేస్లో షో ఐటమ్గా ఉపయోగిస్తున్నారు ప్రస్తుతానికి. పూజా గదిలో కూడా చాలామంది పెట్టుకుంటారు. వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చి పాత విగ్రహం అండి. దీని వెయిట్ వచ్చేసి రెండున్నర కేజీలు దాటి ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఎలా ఉంటుంది, అడుగున మనకి కొద్దిగా హోల్ గ్యాప్ ఉంటుంది అనమాట అండి. లోపలికంటూ ఉండదు, ఓన్లీ పీఠం వరకు ఉంటుంది. ఇది చూడండి, ఈయన పాదాల దగ్గర నుంచి డిజైన్ కూడా టాప్ టు బాటమ్ వరకు ఎంతో అందంగా తయారు చేశారు. ఆయన చూస్తేనే సకల పాపాలు హరిస్తాయని చెప్తారు. అటు ఇటు శంకు చక్రాలు ఉన్నాయండి. ఇది కనుక మీరు చూసినా లేదా వాడినా కామెంట్ చేయండి.